మనందరికీ తెలిసినటువంటి, మనందరికీ ఎక్కువగా పరిచయం ఉన్నటువంటి ఒక భక్తుడు ఆయనే కింగ్ జాన్సన్ విక్టర్ గారు. ఆయన మరణం అనేకులలో ఒక కలవరాన్ని రేపింది. ఏంటండి, ప్రపంచానికి మునుపెన్నడు ఎరుగని అనేకమైన అద్భుత పాటలను అందించినటువంటి గొప్ప గనుడు కదండి ఆయన. దేవుని సేవలో ఉంటున్నవాడు, దేవుని మాటలను పాటలుగా మలచి అనేకులను దేవుని వైపు మళ్లించినటువంటి భక్తుడు కదా ఆయన, బుద్ధిమంతుడు. కానీ అనుకోకుండా మరణం ఆయనను కూడా సంభవించింది. ఆయన కూడా అనుకోకుండా మరణించాడు, హఠాత్తుగా మరణించాడు. అయితే అతడు మరణం ద్వారా, అతడు కూలుట వలన, లేదా అతడు మరణించడం వలన దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు రాయబడింది అక్కడ? మనల్ని పరిశీలిస్తున్నాడు ఆయన. మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? పరిశీలిస్తున్నాడు. మనల్ని ఎందుకు పరిశీలిస్తున్నాడు? మనల్ని పరిశీలించడమే కాదట, ఒకని మరణం వలన మనల్ని పవిత్రులుగా చేయాలనుకుంటున్నాడు ఆయన. అంటే ఒక బుద్ధిమంతుడు మరణించడం వలన ఒకవేళ మనలో అపవిత్రత చోటు చేసుకుంటే ఆ అపవిత్రతను వదిలిపెట్టుకొని మనం ఎలా కనబడాలట? పవిత్రులుగా కనబడటానికి మనలను దేవుడు పరిశీలిస్తున్నాడు. చూడండి, అంటే ఒక బుద్ధిమంతుడు చనిపోయినప్పుడు, ఒక భక్తుడు చనిపోయినప్పుడు, ఒక సేవకుడు చనిపోయినప్పుడు ఆ మరణం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏమండి, దేవుని పనిలో అలసిపోతున్నటువంటి నిరంతర శ్రామికుడిగా ఉన్న ఒక సేవకుడే చనిపోయినప్పుడు మనం ఏ పనిలో లేకుండా నిర్లక్ష్యంగా ఉంటున్న మనకు ఒకవేళ మరణం సంభవిస్తే మనం ఏమైపోతాం?